ఒకరోజు Vyasa Maharshi ఏకాంతంగా నిద్రిస్తూ ఉండగా తనకి స్వప్నంలో ఘోరమైన చావుకేకలు, యుద్ధభేరీలు, రక్తంతో తడిచిన కత్తులు కనిపించాయి. వెంటనే ఉనికిని వదిలించిన వ్యాసుడు ఆశ్చర్యపోయాడు. స్వప్నంలో తన వారసులైన పాండవులు, కౌరవులు మధ్య యుద్ధం కనిపిస్తుంది. బ్రహ్మచారి అయిన నాకు వారసులు ఏమిటి, వాళ్ళ మధ్య యుద్ధం ఏమిటి అని సందేహంలో పడ్డాడు. వెంటనే బ్రహ్మలోకానికి బయలుదేరాడు. బ్రహ్మదేవునికి తనకు వచ్చిన స్వప్నం గురించి తెలియజేశాడు. బ్రహ్మదేవుడు, నీకు స్వప్నంలో కనిపిస్తుంది ఒక ఇతిహాసంగా రచించు, అందులోని వేదసారం, ధర్మం, న్యాయం, రాజనీతి, మోక్ష మార్గాన్ని తర్వాత తరాలకి అందించమని చెప్పాడు. అతనికి స్వప్నంలో కనిపిస్తున్న కథ సాధారణమైన కథ కాదని వ్యాసుడికి తెలుసు. స్వప్నంలో ఉంటూ లిఖించడం చాలా కష్టం. అందుచేత అతనికి సమర్థుడైన, వేగవంతంగా లిఖించగలిగే వ్యక్తి అవసరం. ఈ ప్రపంచంలోనే మెరుపు వేగంతో లిఖించగలిగే వ్యక్తి గణాలకి అధిపతి అయిన ఆ మహాగణపతి. వ్యాసుడు గణపతి కోసం ధ్యానం చేస్తాడు. ఆ మహాగణపతి ప్రసన్నమై వ్యాసుడి ప్రతిపాదనను అంగీకరిస్తాడు. ఇద్దరూ ఒకరికొకరు షరతులు విధించుకుంటారు. విరామం లేకుండా కథను చెప్పగలిగితేనే ఈ ఇతిహాసాన్ని లిఖిస్తానని వినాయకుడు, కథాంశాన్ని అర్థం చేసుకోకుండా లిఖించకూడదని వ్యాసుడు చెప్తాడు. ఇద్దరూ తమ తమ షరతులను అంగీకరించుకొని మహాభారత కావ్యరచనను ప్రారంభిస్తారు. వ్యాసుడు స్వప్నంలోకి వెళ్ళి శ్లోకాలను చెప్పడం ప్రారంభిస్తాడు. అఖండ వేగంతో అర్థం చేసుకుంటూ వినాయకుడు లిఖిస్తున్నాడు. కాలాలు మారుతున్నాయి, కళ్ళాలు విరుగుతున్నాయి. వ్యాసుడి కన్న కలల్ని రేపటి తరాలకు అందించడంలో విఫలం కాకూడదని తన ఒక దంతాన్ని విరగకొట్టి కళ్ళంలా మారుస్తాడు ఆ మహాగణపతి.